రాష్ట్రంలో ఎప్పుడు చూడని విధంగా మేనిఫెస్టోలో చెప్పినవి ఏకంగా తొంభై తొమ్మిది శాతం వాగ్దానాలు అమలు చేసి ఈ రాష్ట్ర చరిత్రలోనే ఇది ఒక కని విని ఎరగని ఘటగా నిలిచిపోయింది ఈ యాభై తొమ్మిది నెలల మీ బిడ్డ పాలనలోనే కాదా అని అడుగుతా ఉన్నా ఇంతకు ముందు ఎప్పుడైనా కూడా మనం గమనించిది అంటే ఎన్నికలప్పుడు మాత్రం ఆ పద్దాన్ని చెబుతూ మేనిఫెస్టో ఇస్తారు ఆ తర్వాత మేనిఫెస్టోను చెత్తబుట్టలో వేసే కాలం కానీ ఒక్క మీ బిడ్డ పాలనలో మాత్రమే మేనిఫెస్టోను ఒక బైబిల్గా మేనిఫెస్టోను ఒక ఖురాన్గా మేనిఫెస్టోను ఒక భగవద్గీతగా భావిస్తూ ఏకంగా తొంభై తొమ్మిది శాతం అమలు చేసి మళ్ళీ ఆ మేనిఫెస్టోను ప్రజల్లోకి తీసుకొని పోయి ప్రజలకి ఆ మేనిఫెస్టోను మీరు చూపించి ప్రజల ఆశస్సును కోడతా ఉన్న ప్రభుత్వం దేశ చరిత్రలో ఏదైనా ఉంది అని అంటే అది మీ బిడ్డ